Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈరోజు మనం మణిపాల్ యూనివర్సిటీ అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. ఆ అడ్మిషన్ నోటిఫికేషన్ వివరాలు, అదేవిధంగా కాలేజ్ అనేది ఎన్ని లొకేషన్స్లో ఉంది, మీరు ఎంత ఫీజు పే చేయాల్సి ఉంటుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తున్నట్లయితే మణిపాల్కి సంబంధించినటువంటి ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనమాట, ప్రతిది కూడా మీకు అన్ని వివరాలు తెలిసిపోతాయి. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే ఉపయోగం, ఎందుకనేది మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది అనమాట. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. దీంతోపాటు ఇంకేమన్నా మనకు రిలీజ్ అయిన నోటిఫికేషన్స్ అంటే ఆల్రెడీ జేఈ మెయిన్స్ అనేది రిలీజ్ అయింది, మీ అందరికీ తెలుసు. బిట్ ఎస్ఆర్ఎం కూడా అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. బట్ టైం అనేది చాలా ఉంది, మార్చి వరకు ఉంది. కాబట్టి కొంత మీరు టైం తీసుకొని మీకు వచ్చేటువంటి జేఈ మెయిన్స్ స్కోర్కి తగ్గట్టుగా వీటిని అప్లై చేయాలా లేదా, మీ ఫైనాన్షియల్ అదేవిధంగా మీ ఇవన్నీ చూసుకొని మాత్రం అప్లై చేయండి. ఏది ఎవరికి సూటబుల్ అవుతుంది అనేది మీరు మా దగ్గర మెంటర్షిప్ తీసుకుంటే మాత్రమే అది ఖచ్చితంగా మిమ్మల్ని మేము గైడ్ చేయగలుగుతాం. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు చాలామందిని గైడ్ చేశాము. సర్వీస్ 1, సర్వీస్ 2 అనమాట. అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తూ జేఈ మెయిన్స్ కావచ్చు, ఇంకా అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్, ఆ కాలేజ్ యొక్క వివరాలు, కట్ ఆఫ్స్, ఏ బ్రాంచ్, కన్ఫ్యూజన్స్, కౌన్సిలింగ్ అప్పుడు ఎట్లా ఉండాలి ఏందనేది, ఇవన్నీ డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ పెట్టవచ్చు. ఇది కొంత పెయిడ్ మెంటర్షిప్ కాబట్టి అమౌంట్ పే చేయగలుగుతారు అనుకునే వాళ్ళు మాత్రమే మీరు ఈ యొక్క సర్వీసెస్ తీసుకోండి. ఇది ఒక్కటి అనమాట. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన స్టూడెంట్స్కి ఈ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది మనం ఇస్తాం. ముఖ్యంగా ఈ రోజున కెరియర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ అనేది ఎక్సలెంట్ స్కిల్ టెస్ట్. ఇది మీ పిల్లల యొక్క స్కిల్స్ మొత్తం అనేది కూడా, ఇతనికి ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, ఇతను ఏమి నేర్చుకున్నాడు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి, ఇతనికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతా ఉంది, లేదు మనం ఒక కెరియర్ అనుకుంటున్నాము, ఆ కెరియర్కి సంబంధించినటువంటి స్కిల్స్ ఏంటి, అవి బాబుకి కానీ పాపకి కానీ ఎంత ఉన్నాయి, సో మనం ఎటువంటి స్కూల్స్లో కావచ్చు కాలేజీలో కావచ్చు వీళ్ళని జాయిన్ చేయించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఒక్క 1 అవర్ మీ ఇంట్లో కూర్చొని నాకు మీ 1 అవర్ టైం ఇస్తే లైఫ్ లాంగ్లో దాదాపు మీరు ఒక మంచి కెరియర్ని సెలెక్ట్ చేసుకునే విధంగా నేను గైడ్ చేయగలుగుతా. కాబట్టి అందరినీ కూడా తెలుగు స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికి కూడా ఒక 1 అవర్ మీ 1 అవర్ నాకు టైం ఇవ్వండి. లైఫ్లో ఎలా సక్సెస్ కావాలి ఏందనేది ఈ కెరియర్ టెస్ట్ ద్వారా నేను చెప్పగలుగుతాను. దానికి కూడా సంబంధించి ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే కెరియర్ టెస్ట్ కావాల్సినటువంటి డీటెయిల్స్ అడుగుతాను. ఇది కూడా చాలా తక్కువ ఫీజు అండి. చాలామంది మీ దగ్గర వేలకు వేలు తీసుకొని కూడా గైడ్ చేయలేని, ఇవ్వలేని ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా నేను 100% ఇస్తాను. 100కి 100% పేరెంట్ సాటిస్ఫై అయినటువంటి సర్వీస్ అండి ఇది మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం. ఈ సర్వీస్ ఎగ్జామ్ 1 అనేది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంకా మీకు చెప్పకూడదు కానీ హైకోర్టు జడ్జెస్ పిల్లలు, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా రాసి వాళ్ళతో నేను డిస్కస్ చేశాను. అంత పెద్ద వాళ్ళతో మాట్లాడే అవకాశం నాకు వచ్చిందనమాట వాళ్ళ పిల్లల గురించి. సో పెద్ద చిన్న అనేది ఏముండదు, ఒక డాక్టర్ దగ్గరికి పోయినా కెరియర్ కౌన్సిల్ దగ్గరికి పోయినా అందరూ సమానమే కాబట్టి సో ఇది మాత్రం యూటిలైజ్ చేసుకోండి పేరెంట్స్, స్టూడెంట్స్. సో నెక్స్ట్ ఈ వీడియో మాత్రం కొంచెం లెందీగా ఉంటుంది, మీరు అందరూ కూడా కొంత ఓపికతో చూస్తే మీకు నాది ఏదైనా వీడియో ఓపికతో చూడండి, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కావు, ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి కొంత స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అన్నమాట. చాలామంది స్కిప్ చేసి కింద కామెంట్స్ అడుగుతూ ఉంటారు, అలా చేయకండి. ఇక మణిపాల్ గురించి మనం తెలుసుకున్నట్లయితే ర్యాంకింగ్స్లో ఎక్సలెంట్ కాలేజ్ అండి ఇది, one of the my favourite college. సౌత్లో ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీలో నేను పర్సనల్గా రికమెండ్ చేసేటువంటి యూనివర్సిటీ మణిపాల్ యూనివర్సిటీ. అది ఎందుకు ఏందనేది చెప్తాను. చాలామందికి బయట ఉన్నటువంటి టాక్స్, లోపల ఉన్నటువంటి సిచ్యువేషన్ మీకు తెలియవు, కానీ నేనైతే రికమెండ్ చేసేది ఆల్ ఏదైతే డీమ్డ్ యూనివర్సిటీస్ సౌత్ ఇండియాలో ఉన్నాయో వాటిల్లో the best university ఎందుకనేది మీకు చెప్తాను. చాలామంది రికమెండ్ చేసి లాస్ట్ 2-3 ఇయర్స్గా ఇక్కడ చదువుతున్నారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఇది ర్యాంకింగ్లో కూడా తీసుకోవచ్చు మీరు. నెంబర్ 3 ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఒక్క ర్యాంకింగ్ కాదండి, నెంబర్ ఆఫ్ ర్యాంకింగ్స్ మీరు ఇంజనీరింగ్లో, మెడిసిన్లో చాలా ఉన్నాయి ఇన్స్టిట్యూషన్స్. ఇది ఒక మాహిష్మతి సామ్రాజ్యం లాగా MA Manipal Academy of Higher Education MAHE అంటారు అనమాట. Ranking, global ranking, international rankings ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో కాబట్టి కొంత ఫైనాన్షియల్గా అయితే అమౌంట్ అవుతుంది, బట్ మీరు మన మెంటర్షిప్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు స్కాలర్షిప్స్ ఎలా ఉంటుంది ప్రోగ్రామ్ కూడా మనం చెప్పగలుగుతాం అన్నమాట. ఇది వచ్చేసి బెంగళూరు క్యాంపస్ అండి. మొన్నటి వరకు మనకి ఓన్లీ మణిపాల్ మెయిన్ క్యాంపస్ ఉండేది. గత కొన్ని సంవత్సరాలుగా బెంగళూరు క్యాంపస్లో మన స్టూడెంట్స్ చాలామంది చదువుతున్నారు, చాలా సాటిస్ఫైగా ఉన్నారన్నమాట వాళ్ళు. పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా they are very happy with this university. Bengaluru అనుకుని తక్కువ అంచనా వేసుకోవద్దు. మణిపాల్ అండ్ బెంగళూరు రెండింటిని నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ కొన్ని డ్యూయల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక 2 years ఇండియాలో చదవచ్చు, 2 years ఫారెన్లో చదవచ్చు. అటువంటి ప్రోగ్రామ్స్ కూడా అడుగుతూ ఉంటారు పేరెంట్స్ కాబట్టి అది వాటికి సంబంధించినటువంటి కోర్సెస్ ఉన్నాయి. అండ్ బెంగళూరులో ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, మణిపాల్లో ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి కూడా మనం చూద్దాం అనమాట. నెక్స్ట్ ఇక మణిపాల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, కొలాబరేషన్స్ కావచ్చు, అల్యూమిని కావచ్చు. చాలా ఓల్డ్ కాలేజ్ అండి ఇది, కొత్త డీమ్డ్ యూనివర్సిటీ కాదు, చాలా ఓల్డ్ కాలేజ్, పెద్ద పెద్ద వాళ్ళు చదివినటువంటి కాలేజ్ అనమాట. అవి కూడా మనం చూద్దాం ఇప్పుడు. అండ్ ఇక్కడ చూసుకోండి, వీళ్ళు కొంత మీరు జీకే నాలెడ్జ్ ఉన్నట్లయితే వీళ్ళ గురించి తెలుసు. అంటే సత్యనారాయణ గారి గురించి తెలుసు, మన తెలుగువారు, ఇక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివి ఈరోజు మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఉన్నారనమాట. సో రాజీవ్ సీఈఓ గారు కూడా, వీరు కూడా సీఈఓగా ఉన్నారు.
ఈయన చాలా చెఫ్ అనమాట. చూడండి ఇక్కడ, అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఏదో ఇక IT engineering గాను లేకపోతే అదర్ ఇంజనీరింగ్ కాకుండా మీలో స్కిల్స్ని బయటికి తీసుకొచ్చి మీ యొక్క కెరియర్ని డిజైన్ చేసేటువంటి ప్లేస్ కూడా అవుతుంది అనమాట. అట్లా ఉంటుంది కాలేజ్ ఎన్విరాన్మెంట్ అనేది. సో ఇంత చాలామంది కూడా ఈ కాలేజ్ అల్యూమిని, అంటే వీళ్ళలాగా మీరు అవుతారని కాదు, వీళ్ళ సపోర్ట్ అనేది కాలేజీకి ఉంటుంది అనమాట కొంత. ఎందుకంటే చదువుకున్న కాలేజ్ కాబట్టి మనకి చదువుకున్న స్కూల్ అయినా కాలేజ్ అయినా మనకు ప్రేమ ఉంటుంది కాబట్టి ఇలాంటి వాళ్ళు కొంత హెల్ప్ అనేది చేయగలుగుతారు కాలేజీకి. ప్లేస్మెంట్ ఆ విషయంలో కూడా కొంత సపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి సో ఇలాంటి వాళ్ళు చదివిన కాలేజీలో వెళ్ళటం అనేది కూడా మనకు ఒక విధంగా చాలా మంచిది. నెక్స్ట్ విధంగా ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఈ కాలేజీకి. ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి one of the best college నా దృష్టిలో. అండ్ ఇంకా మన వివరాలకు వెళ్ళినట్లయితే మీకు వచ్చేసి మనకి మణిపాల్ మెయిన్ క్యాంపస్ అనమాట, మణిపాల్. నెక్స్ట్ వచ్చేసి మనకి బెంగళూరు క్యాంపస్ ఉంది. ఈ రెండు మాత్రము వీళ్ళ ఓన్ క్యాంపస్ అనుకోవచ్చు. ఇవి వచ్చేసి కొంచెం నేను ఈ రెండింటిని జైపూర్ సిక్కింని కాకుండా ఈ రెండు క్యాంపస్ ఉన్నాయి కదా, మణిపాల్ మెయిన్ క్యాంపస్ అదేవిధంగా బెంగళూరు క్యాంపస్కి ఎక్కువ రికమెండ్ చేస్తూ ఉంటాను. ఈ రెండు ఏంటంటే ఎంఏహెచ్ఈ కింద రావన్నమాట, అంటే Manipal Academy of Higher Education కింద కాదు, అఫిలియేటెడ్ అనుకోవచ్చు. జేఎన్టీ యూనివర్సిటీ అండ్ యూనివర్సిటీకి ఒక అఫిలియేటెడ్ కాలేజ్ ఉంటాయి కదా, అట్లా యూనివర్సిటీ అఫిలియేటెడ్ అనుకోవచ్చు. బట్ ఎంఈటీ స్కోర్ ద్వారా ఇక్కడ కూడా అడ్మిషన్ ఇస్తారు. నేనైతే నా చాయిస్ అయితే మణిపాల్ ఒకటి, బెంగళూరు ఒకటి. అండ్ ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు ఒక 2000 ఉంటుంది. అండ్ టోటల్ మార్క్స్ వచ్చేసి మీకు 240 60 క్వశ్చన్స్ అనమాట. ఆన్లైన్లో మీరు 2 అవర్స్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు ఏందనేది చెప్పాను. అదేవిధంగా ఇక్కడ మీకు ప్లస్ మార్క్ 4 అనమాట. కరెక్ట్ ఆన్సర్ అయితే, రాంగ్ ఆన్సర్ అయితే -1. ఇక్కడ కూడా మీకు numerical answers type 50 questions and multiple choice questions ఒక 45 క్వశ్చన్స్ ఇస్తారనమాట. సిలబస్ వచ్చేసి NCERT CBSE syllabus. So ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో వాటిని కూడా బేస్ చేసుకొని ర్యాంక్ ఇస్తారు కాబట్టి. అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్లో మీకు ఖచ్చితంగా 12th pass అయి ఉండాలి. నెక్స్ట్ 50% మార్క్స్ మాత్రం మినిమం వచ్చి ఉండాలి. ఇక్కడ మీకు ప్లేస్మెంట్స్ గురించి కూడా మళ్ళీ నేను డీప్గా డిస్కస్ చేస్తాను. ఇక్కడ ఇచ్చాను కానీ ప్లేస్మెంట్ ఏరియా వచ్చినప్పుడు మనం ప్లేస్మెంట్ గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3గా ఉందన్నమాట. ఈ డేట్స్ అనేవి కొంత అటు ఇటు చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక 99% చేంజ్ కావు కానీ మళ్ళీ చేంజ్ అవుతాయి అనమాట. ఆల్రెడీ ఎప్పుడో సెప్టెంబర్లోనే స్టార్ట్ అయింది. అండ్ మనకి మార్చ్ 15 వరకు టైం ఉంది. అదేవిధంగా మీకు స్లాట్ బుకింగ్ వచ్చేసి ఫేజ్ 1 అయితే ఏప్రిల్లో ఉంది, ఫేజ్ 2 అయితే మేలో ఉంటుంది. అండ్ హాల్ టికెట్స్ మొత్తం కూడా మనకి ఫేజ్ 1 అయితే ఏప్రిల్లో వస్తుంది, ఫేజ్ 2 అయితే మేలో వస్తుంది అనమాట. ఎగ్జామ్ అనేది కూడా ఏప్రిల్లో ఉంది, మేలో ఉంది. రిజల్ట్స్ కూడా ఏప్రిల్ ఎగ్జామ్ ఏప్రిల్లో ఇస్తాడు, మే ఎగ్జామ్ రిజల్ట్ మేలోనే ఇస్తాడు అనమాట. ఇది ఒక 22 డేట్స్ ఇవి.
అదేవిధంగా ప్లేస్మెంట్ ఇక్కడ చూడండి మీరు, ప్లేస్మెంట్స్ ఓవరాల్ ప్లేస్మెంట్స్ స్టిల్ ఇప్పటి వరకు 2025 బ్యాచ్ వచ్చేసి 77.4% ఉంది. నియర్లీ 287 ప్లస్ కంపెనీస్ వచ్చాయి. మ్యాక్సిమం CTC 69.25 LPA ఉంది. అదేవిధంగా మీడియం ప్యాకేజ్ మీకు 10 lakhs ఉంది. యావరేజ్ ప్యాకేజ్ 12 lakhs ఉందన్నమాట. ఓకే, సో ఇది కొంత ప్లేస్మెంట్ గురించి. అండ్ ఇక్కడ ఏంటంటే మీడియం యావరేజ్ కూడా ఎక్కువ మందికి వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి మీరు వీళ్ళకి వచ్చినటువంటి ప్లేస్మెంట్స్ ఎన్ని లక్షలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి అమ్మా, ఈ ఖుషీ చంద్ర అనే అమ్మాయికి మైక్రోసాఫ్ట్లో 51 lakhs అనమాట. ఇక్కడ జైన్ అనే స్టూడెంట్స్ కూడా 51. ఇక్కడ కూడా మీకు రాయ్, సందీప్ రాయ్ మైక్రోసాఫ్ట్లో వచ్చింది, సో 51. ఇక్కడ కూడా చూడండి ఇక్కడ సో 51 అనమాట. ఎందుకు మైక్రోసాఫ్ట్ అంటే చెప్పా కదా, CEO ఎవరు, ఈ కాలేజ్ స్టూడెంటే. చూడండి ఇక్కడ అందరికీ మైక్రోసాఫ్ట్లో జాబ్ వచ్చింది. అది అల్యూమిని మన మంచి పొజిషన్లో ఉంటే, సో ఇట్లా టాలెంట్ ఉన్న స్టూడెంట్స్కి చూసారు కదా, అందరికి కూడా మైక్రోసాఫ్ట్లో జాబ్ వచ్చింది అనమాట. ఎందుకు వీళ్ళ సూపర్ సీనియరే కదా మరి సత్యనారాయణ గారు, కాబట్టి కొంత ఉంటుంది ఇంపాక్ట్ అనేది. సో ఇంకా ఇక్కడ చూడండి అమ్మా, ఎందుకు నేను ఈ కాలేజీ నాకు ఇష్టపడతానంటే ఇంటేక్ ఒకటి తక్కువ, తక్కువ మందిని తీసుకుంటారు. అండ్ ఇక్కడ చూడండి ఎవరికో ఒకళ్ళకే వస్తారన్నమాట హైయెస్ట్ ప్యాకేజ్ అనేది. కానీ ఇక్కడ తీసుకున్నట్లయితే ప్రీవియస్ రికార్డ్ ఇది టాప్ 50 ఆఫర్స్ అనమాట. యావరేజ్గా 25 lakhs ఉంది. Top 10 offers 21.46 LPA, top 150 offers 18.91 LPA, top 200 offers 17 lakhs అనమాట. టాప్ 250 ఆఫర్స్ వచ్చేసి 16 ఉందన్నమాట. అంటే కొంత మనకి మంచిగా ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేది ఈ రేంజ్లో ప్లేస్మెంట్ ఇచ్చినటువంటి కాలేజ్ అనమాట. నాకు పేరెంట్స్ ఫోన్ చేసి, మనకి మూర్తి గారు అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళ బాబు డేటా సైన్స్ ఇక్కడ చదివాడు, సో మంచి 25 lakhs package వెళ్ళాడు. వాళ్ళ చిన్న బాబు కూడా చదువుతున్నాడు అనమాట. ఆయన పర్సనల్గా ఇప్పటికి కూడా మణిపాల్ ఎంట్రన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేస్తారు అనమాట. పాపం చేయాల్సిన అవసరం లేదు కానీ ఆయన చేస్తారు, సార్ ఇక్కడ చదివితే మన తెలుగు పిల్లల్ని పంపిద్దాం సార్, నేను గైడ్ చేస్తాను అని చెప్పేసి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో సారు స్కాలర్షిప్స్ వచ్చే విధంగా నాకు కొంత నా వర్క్ని షేర్ చేసుకుంటారు అనమాట సార్ అనేది. అదేవిధంగా మనకి గోద్రేజ్ హెడ్ అయితే ఉంటారు రెండు తెలుగు రాష్ట్రాల్లో, వైజాగ్లో ఉంటారు సారు. సో అప్పాజీ గారు వాళ్ళ పాప చదువుతూ ఉందన్నమాట. ఆ సారు తిరగని కాలేజ్ అంటూ లేదు, లాస్ట్కి సెలెక్ట్ చేసుకున్న కాలేజ్ ఇదనమాట. సో ఇట్లా మనకి డిఫరెంట్ కంపెనీస్ కూడా వస్తున్నాయి మనకి ఇక్కడ. Consulting, analytics companies, health care, fintech అన్ని కంపెనీస్ వస్తున్నాయి. కోర్ ఇంజనీరింగ్ కూడా వస్తున్నాయి, చూసుకోండి ఇక్కడ కోర్ ఇంజనీరింగ్ కూడా 20% ఉన్నాయన్నమాట. ఇట్లా అన్ని ఏరియాస్లో మనకి job, core IT, okay, next core engineering, ఇట్లా అన్ని ఏరియాస్లో కూడా ఆపర్చునిటీస్ కలిగిస్తున్నటువంటి కాలేజ్ అనమాట. ఇవన్నీ కూడా వీళ్ళ ప్రీవియస్ రిక్రూటర్స్ అనమాట. చూడండి ఇక్కడ చాలా కంపెనీస్ తీసుకొస్తున్నాయి, ఎప్పటి నుంచో ఓల్డ్ కాలేజ్ కాబట్టి సో చాలా మంచి మంచి కంపెనీస్ అనేవి వీళ్ళు తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి బ్రాంచెస్ ఏమేమి ఉన్నాయి అంటే ఇంజనీరింగ్ బ్రాంచెస్ తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మీకు మణిపాల్ మెయిన్ క్యాంపస్ అనమాట. మెయిన్ క్యాంపస్లో మీకు దాదాపు ఆల్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉంది, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఉంది, బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉంది. అన్నీ కూడా చాలా మంచి మంచి బ్రాంచెస్ ఇవన్నీ. కెమికల్, సివిల్. ఇంకా నాకు నచ్చిన బ్రాంచ్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఫైనాన్షియల్ టెక్నాలజీ, ఇది ఫ్యూచర్ బ్రాంచ్. ఇది మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్. అసలు వీటి గురించి చాలా చెప్పి చెప్పి పేరెంట్స్ గైడ్ చేసి ఇక్కడ జాయిన్ చేయమని అనమాట. అదేవిధంగా మీకు ఇక్కడ electronics and communication, computer science engineering, cyber physical system, ఇది కూడా ఎందుకంటే మనకి రేపు ఏ వచ్చిందంటే ఫిజికల్ మనకి సైబర్ నేరాలు పెరుగుతూ ఉన్నాయి కదా. ఇట్లా మీకు మంచి బ్రాంచెస్ ఉన్నాయి. అందరిలాగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బ్రాంచెస్ పెంచుకోరండి, ఎందుకంటే మీకు కట్ ఆఫ్ వచ్చినప్పుడు మీకు చూపిస్తా. అదేవిధంగా మీకు బెంగళూరు క్యాంపస్లో తీసుకున్నట్లయితే computer science, ECE and electronics and communication engineering, electronics VLSI ఉంది, రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇట్లా మీకు డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. సార్ మరి మాకు స్పెషలైజేషన్స్ లేవా సార్ అంటారు, వాటి గురించి కూడా చెప్తాం మీకు. అండ్ ఇంటేక్ అనేది కూడా మరి ఎక్కువ ఏం తీసుకోరు వీళ్ళు, చాలా తక్కువ ఇంటేక్ ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ టైంలో చాలా హెల్ప్ అవుతుంది. వేలకు వేల ఇంటేక్ అనేది అదర్ ప్రైవేట్ యూనివర్సిటీ లాగా ఇంటేక్ అనేది ఉండదు, చాలా తక్కువ ఇంటేక్ తీసుకుంటారు. అండ్ కాకపోతే కొంత ఫీజు అనేది మాత్రం ఎక్కువ. సో ఎక్కడో దగ్గర కొంత మనం ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే మణిపాల్ యూనివర్సిటీలో మీకు బ్రాంచ్ని బట్టి ఉంటుంది అనమాట. కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన బ్రాంచెస్ అయితే దాదాపు మీకు 4 years కలిపి 20 to 25 lakhs minimum అవుతుంది, ఇంక్లూడింగ్ హాస్టల్ ఇవన్నీ తీసుకున్నట్లయితే. బట్ కొంత ఫీజు అనేది ఎక్కువ. మీరు సిఎస్సికి బ్రాంచ్లు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు తీసుకుంటే బెంగళూరు క్యాంపస్ తీసుకున్నా కానీ మీకు అన్నీ కలుపుకొని ఇక్కడ ఫీజెస్ కేవలం ఫీజెసే దాదాపు 20 lakhs అవుతున్నాయి. హాస్టల్ ఫీజు కలుపుకున్నట్లయితే ఒక 5 lakhs అనుకున్నట్లయితే 25 దాకా వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. బాగా చదివే స్టూడెంట్స్ అయితే మీరు అమౌంట్ పెట్టినా నష్టం అయితే లేదు, ఎందుకంటే మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి కాబట్టి. జైపూర్ క్యాంపస్, సిక్కిం క్యాంపస్ కూడా ఉంది. రెండు అనేది మీ ఇష్టం అనమాట, నేనైతే రికమెండ్ చేయను. నెక్స్ట్ వచ్చేసి మనకి కట్ ఆఫ్ ఇక్కడ చూసుకోండి. ఇక్కడ బ్రాంచెస్ ఇక్కడ కనపడుతున్నాయి మీకు. ఇక్కడ ఏంది, ఇక్కడ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ ఇవ్వలేదు last. Computer science and technology, next machine learning, information technology, అంటే ఇక్కడ ఇవన్నీ కూడా స్పెషలైజేషన్ అనమాట. లాస్ట్ టైం వీళ్ళు ఏం చేశారంటే కంప్యూటర్ సైన్స్ మాత్రమే ఇచ్చారు. ఇన్ని వెరైటీ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నప్పటికీ కూడా వాటిలో అడ్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్ నుంచి స్టూడెంట్కి ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి, క్యాలిబర్ని బట్టి they are guiding అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా, డేటా సైన్సా, రోబోటిక్సా, ఏఐడిఎస్ఆ అనేది అట్లా గైడ్ చేస్తారు అనమాట. సో అదొక మంచి అనమాట. ఎందుకంటే తెలియదు పిల్లలకి డేటా ఇంటర్మీడియట్ చదివిన స్టూడెంట్స్కి ఏఐ గురించి ఏం తెలుస్తుంది, డేటా సైన్స్ గురించి ఏం తెలుస్తుంది, సైబర్ సెక్యూరిటీ గురించి ఏం తెలుస్తుంది, ఫైనాన్షియల్ టెక్నాలజీ గురించి ఏం తెలుస్తుంది. అంటే వాళ్ళకు కొంత అవగాహన కల్పించి ఏ స్కిల్స్ ఉండాలి, ఎటువంటి స్కిల్స్ స్టూడెంట్స్కు ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది అనేది కొంత పిల్లలకి అవగాహన కల్పించిన తర్వాత వీళ్ళు స్పెషలైజేషన్స్ ఇస్తున్నారు అనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఆ విషయం తెలుసుకొని కూడా పేరెంట్స్కి వివరించాను. అక్కడ ఉన్న స్టూడెంట్స్తో కూడా మాట్లాడిన తర్వాత మనకి ఈ విషయం తెలిసింది. కట్ ఆఫ్ అనేది కూడా మీరు చూసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ కనుక మణిపాల్ రావాలనుకున్నట్లయితే దాదాపు మీకు 5000 లోపు ర్యాంక్ ఉండాలన్నమాట. ఇది రౌండ్ 3 కట్ ఆఫ్స్, ఇది 2025 cut off ranks round 3 అనమాట. సో ఇట్లా మీకు కొంత మంచి ర్యాంక్ వస్తేనే సిఎస్సి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ మీకు బెంగళూరు క్యాంపస్లో కూడా మీకు కట్ ఆఫ్ అనేది కొంత పర్లేదు, బాగానే ఉంటుంది. ఇది బెంగళూరు క్యాంపస్ పెట్టలేదు అనుకుంటే మణిపాల్ మెయిన్ క్యాంపస్ పెట్టాను కట్ ఆఫ్ అనేది. కొంత బెంగళూరు సెకండ్ ప్రయారిటీ ఇస్తారు, మెయిన్ మణిపాల్ ఇస్తారు అనమాట. మీకు మనకు నెట్లో సైట్లో అవైలబిలిటీ ఉంది, చూసుకోండి. అంటే స్కాలర్షిప్స్ ఉన్నాయా సార్ అంటే ఉన్నాయి. 1 to 100లో ఉండాలన్నమాట. మీరు ర్యాంక్ అనేది 1 to 100లో ఉంటే 100% మీకు ఫీజు వేవర్ అనేది ఉంది. దాన్ని వచ్చేసి మనకి ఫ్రీ షిప్ అని చెప్పారు దాని పేరు. నెక్స్ట్ స్కాలర్ అని ఉందన్నమాట. ర్యాంకు 101 నుంచి 5000లో ఉన్నట్లయితే ఒక 20% అనేది మీకు ఫీజు రాయితీ ఉంటుంది. ఈ సెకండ్ స్కాలర్షిప్. థర్డ్ అనేది కూడా అచీవర్ అని చెప్పేసి కూడా ఇచ్చారనమాట. సో సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ కొంత ఫస్ట్ ఇయర్లో మీరు ఏమన్నా అడ్మిషన్స్ టైంలో MET సరిగా రాయకపోతే టాప్ 5 స్టూడెంట్స్కి కూడా కొంత ఫీజు రాయితీ ఒక 20% అనేది ఇవ్వటం అనేది ఇక్కడ ట్రెడిషన్ అనమాట. అది చూసుకోవచ్చు మీరు. అప్లై చేయాలనుకున్నట్లయితే ఆల్రెడీ ఓపెన్ అయింది, లింక్ కూడా కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అప్లై చేసుకోండి. అండ్ ఇదైతే నేను రికమెండ్ చేసినటువంటి కొంత మంచి యూనివర్సిటీ మీకు, ఎందుకంటే కొంత ఫైనాన్షియల్గా బాగుండి ఇక్కడ స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన స్కాలర్షిపే కాకుండా మీకు వేరే స్కాలర్షిప్ కూడా ఉంది. ఇవన్నీ గైడ్ చేయాలనుకున్నట్లయితే మీరు మెంటర్షిప్ తీసుకోండి. ఇక్కడ మనకి మణిపాల్లో మనం చాలామందిని గైడ్ చేసి గత కొన్ని సంవత్సరాలు ఇక్కడ పంపిస్తూ ఉన్నాం అనమాట. బట్ మీకు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి యూనివర్సిటీస్ సెట్స్ కావచ్చు, వేరే కూడా మీకు తెలిసినట్లయితే ఓకే, తెలియనట్లయితే మన ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు గైడ్ చేయగలుగుతాను. మీతో మాట్లాడి మీకు ఉన్నటువంటి డౌట్స్ క్లారిఫై చేసి మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారము ఆ కౌన్సిలింగ్ టైంలో ఏ బ్రాంచెస్ ప్రయారిటీ ఎలా పెట్టుకోవాలి ఏందనేది మొత్తం కూడా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి, ఇంట్రెస్ట్ ఉంటేనే పెట్టండి, టైం పాస్కి అయితే పెట్టకండి. ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ స్టూడెంట్స్ మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకొని ఆ వివరాలు నచ్చినట్లయితే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ కావచ్చు. మీరు PhonePe number, Google Pay number కూడా ఆ మెసేజ్లో ఉంటుంది. మీరు భయపడాల్సిన పని లేదు. ఎంతోమంది స్టూడెంట్స్ గైడ్ ఇచ్చాము. మీ అమౌంట్ తీసుకొని మరి అటు కొంతమంది డౌట్ ఉంటుంది అనమాట, ఆన్లైన్లో వీళ్ళు అవైలబుల్ ఉంటారా లేదని చెప్పేసి. గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది స్టూడెంట్స్ మణిపాల్లో కావచ్చు, BITS, VIT, EAMCET, SRM, IIT, NIT, all యూనివర్సిటీస్లో మన స్టూడెంట్స్ చదువుతున్నారు. కొంతమందిని ఒక ఫస్ట్ బ్యాచ్ని పంపించినటువంటి ఘనత కూడా మనకే దక్కింది మన ఛానల్ ద్వారా. చాలామంది తెలియవు కాలేజెస్, ఆ కాలేజ్ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా పంపించాము. ఇప్పుడు వాళ్ళు థర్డ్ ఇయర్ అయిపోయి ఫైనల్ ఇయర్ చదువుతున్నారు అనమాట. ఫస్ట్ బ్యాచ్ కూడా బయటకు వస్తాం. అటువంటి కాలేజ్ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గైడెన్స్ కావాలనుకున్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మెంటర్షిప్ తీసుకోవచ్చు. ఇవి లిమిటెడ్గా ఉంటుంది, తర్వాత క్లోజ్ అయిపోద్ది. కాబట్టి ఇప్పుడు తీసుకున్నట్లయితే మీకు ఎప్పుడు ఏ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఏది అప్లై చేయాలి, ఏది అప్లై చేయకూడదు, మాకు ఇచ్చేటువంటి తక్కువ అమౌంట్తోనే మీకు ఎక్కువ అమౌంట్ సేవ్ చేయగలుగుతాం. అన్నిటికీ అందరికీ అప్లై చేయడం కుదరదు. ట్రిపుల్ IT Hyderabad ఉందనుకోండి, ఇది కొంతమంది అప్లై చేయాలి. బిట్స్ ఉందనుకోండి, ఇది కూడా కొంతమంది అప్లై చేయాలి. ఇవన్నీ అప్లై చేస్తా అంటే కుదరదు అనమాట. కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కొంతమందికే, కొంత అంటే ఒక స్టూడెంట్ యొక్క క్యాలిబర్ను తనకు వచ్చేటువంటి మార్క్స్ని బట్టి మనం సైజ్ చేస్తాం. ఇవన్నీ అప్లై చేయండి అంటే ఇక్కడే ₹1,00,000 అవుతుంది అనమాట. అది తప్పు. సో కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కొంతమంది స్టూడెంట్స్ బ్యాకప్ పెట్టుకోవాలి, అర్థమైందా? సో ఇది స్టూడెంట్ బట్టి ఉంటుంది కాబట్టి ఆ గైడెన్స్ కావాలనుకున్నటువంటి వాళ్ళు ఇవే కాకుండా మనకి చాలా డీమ్డ్ యూనివర్సిటీస్ అనేది మనకి లైన్లో వస్తూ ఉంటాయి, మన కాంటాక్ట్లో ఉంటారు. డైరెక్ట్గా వాళ్ళతో మీకు మీటప్ చేయించి కూడా మీకు అడ్మిషన్స్ మనం ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ యూటిలైజ్ ఈ యొక్క ప్రోగ్రామ్ మీరు తీసుకుంటారని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటూ కోరుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.